హాయ్ ఫ్రెండ్స్, ఈ నెక్ డిజైన్ చూసారు కదా, జస్ట్ రౌండ్ నెక్ పెట్టి జిగ్జాగ్ ప్యాటర్న్ అనేది స్టిచ్ చేశాను. ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్ ఎలా స్టిచ్ చేసుకోవచ్చు కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళకి అనేది ఆల్రెడీ చూపించాను, చెక్ చేయండి. పైపింగ్ చూపిస్తాను ఈరోజు వీడియోలో. ఎందుకంటే మనము ఇలా నీట్గా ఫినిషింగ్ ఇస్తేనే పైపింగ్ అనేది లుక్ బాగుంటుంది. నెడానికి చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఫస్ట్ డాట్స్ వేసుకున్న తర్వాత ఇలా 1.25 కానీ 1.5 కానీ వెడల్పు ఉండేలా స్ట్రైట్ పీస్ తీసుకోండి. కింద ఇలా పాదం ఖర్చు ఉండేలా స్టిచ్ వేసుకోవాలి. అయితే ఇక్కడ చూడండి, మనం నార్మల్ పాదంతో చాలాసార్లు వీడియో చూపించాను థ్రెడ్ పైపింగ్ ఎలా చేయాలని. మనం సింగిల్ పాదంతో కూడా స్టిచ్ చేయొచ్చు. అయితే ఈ మూడు అవసరం లేకుండా మనకి ఇలా 3 in 1 పాదం అనేది యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇది జస్ట్ మనం స్క్రూ బిగించుకున్నామంటే సరిపోతుంది. ఇలా మనము కరెక్ట్గా సింగిల్ పాదానికి సెట్ చేసుకుని నీడిల్ కరెక్ట్గా దిగుతుందా లేదా చివరికి అనేది పెట్టుకోవాలండి. అప్పుడే థ్రెడ్ పైపింగ్ మనకి చివరికి వచ్చి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. 12 నెంబర్ థ్రెడ్ తీసుకున్నారు అంటే మనం సింగిల్ పాదంతో కానీ ఇలా నార్మల్ పాదంతో కానీ 3 in 1 పాదంతో కానీ ఈజీగా చేసుకోవచ్చు. చాలా సన్నగా వస్తుంది. మనం వేసిన కుట్టు మీదనే థ్రెడ్ ఉండాలి. చూడండి నేను పెడుతున్నట్టు ఇలా పెట్టుకుని థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా టైట్గా పట్టుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా కార్నర్లో స్టిచ్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవడమే. ప్రతిసారి కూడా ఇంతేనండి. మనం థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా టైట్గా పట్టుకోవాలి. లూజ్ వచ్చింది అంటే మనకి లుగ్గు లుగ్గుగా వస్తుంది. అలా కాకుండా చూసుకుని ఇలా స్టిచ్ చేసుకోండి. లోపల సైడ్ కూడా ఇలా లోపల ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవడమే. మనకి లోపల బయట కూడా నీట్గా ఉంటుంది. నెక్కి వేసేటప్పుడు ఎప్పుడు కూడా ఇలా క్రాస్ పీసులు తీసుకోవాలి. క్రాస్ క్రాస్ ఉండేలా జాయిన్ చేసి పెట్టుకోండి. ఎప్పుడు కూడా షోల్డర్స్ జాయిన్ చేసిన తర్వాత పైపింగ్ చేసుకుంటే మనకి ఖర్చు అనేది బయటకు రాకుండా నీట్గా ఉంటుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకోండి. ఈ షోల్డర్ ఖర్చు ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ వైపుకే ఉండాలి. ఇది కూడా చూసుకుని పాదం ఖర్చు స్టిచ్ వేసుకుని ఇలా చివరి వరకు స్టిచ్ చేసేసుకోండి. మొత్తం అంతా కూడా చిన్న చిన్న కట్స్ అనేది దగ్గరికి ఇచ్చుకోండి. అప్పుడే రౌండ్ ఫినిషింగ్ నీట్గా తిరుగుతుంది. ఇక్కడ కూడా సేమ్ సింగిల్ పాదం అనేది సెట్ చేసుకున్నాను. ఇలా లోపలికి అనేది థ్రెడ్ పెట్టేసుకుని కరెక్ట్గా నేను చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనం వేసిన స్టిచ్ మీదనే థ్రెడ్ ఉండాలి, టైట్గా పట్టుకోవాలి. నెక్కకి వేసేటప్పుడు ఎప్పుడు కూడా కొంచెం కొంచెంగా నిదానంగా వేసుకోండి. అప్పుడే రౌండ్ అనేది ఫినిషింగ్ బాగా వస్తుంది. ఒకేసారి స్టిచ్ వేసేసుకోకూడదు, నిదానంగా స్లోగా స్టిచ్ చేసుకోవాలి కొత్త వాళ్ళు అయితే. నార్మల్ పాదంతో కూడా సేమ్ ఇదే పద్ధతి అండి. ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ అనేది కట్ చేసుకొని ఇలా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవడమే. చాలా నీట్గా వస్తుంది. మనకి షోల్డర్స్ జాయింట్ చేసిన తర్వాత టోటల్గా ఇలా పైపింగ్ చేసుకోవడం వల్ల మనకి షోల్డర్ దగ్గర కూడా కుట్టు దగ్గర చూడండి ఖర్చు అనేది లోపల సైడ్కి ఉండిపోతుంది. ఈ ఎక్స్ట్రా అనేది లోపలికి ఫోల్డ్ చేసినప్పుడు కూడా మనము స్ట్రైట్గా సాగదీయకూడదు. ఇలా ఫోల్డ్ చేస్తాం కదా, ఇక్కడ రౌండ్ దగ్గర ఎత్తి పెట్టినట్టు రాకుండా ఉండాలి అంటే మన రౌండ్ ఎటు తిరుగుతుందో అటువైపుకి, నేను ఇటు సైడ్ హ్యాండ్ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఎటు సైడ్కి నెక్ తిరుగుతుందో అటు సైడ్కి ఇలా తిప్పుకుంటూ స్టిచ్ చేసాము అంటే పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. రౌండ్ కూడా ఎక్కడ ఎత్తి పెట్టినట్టు రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఈ పాదం అనేది ఇక్కడ పైన ట్యాగ్ చేస్తాను, కావాలి అన్న వాళ్ళు తీసుకోండి. లేదా మన ఛానల్లో పోస్ట్లో కూడా లింక్ ఇచ్చాను, పాదం డీటెయిల్స్ అనేది చెక్ చేయండి. ఎవరికైనా యూజ్ అనిపిస్తుందని కూడా షేర్ చేయండి. మీ పాదాన్ని హైట్ని బట్టి షాప్కి వెళ్ళి తీసుకున్నా పర్వాలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అనిపిస్తే షేర్ చేయండి.